AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. పదమూడు వందలు సంవత్సరాల తర్వాత ఇరాక్లోని టైగ్రిస్ నది ఒడ్డున ఇద్దరు ఉన్నత సహాబీల సమాధులు తెరవబడినప్పుడు జనసమూహం ఒక అద్భుతమైన సంఘటనకు సాక్షిగా నిలిచింది. ఈ అద్భుతాన్ని చూసిన ఒక జర్మన్ డాక్టర్ ఇస్లాం స్వీకరించాడు. సుబ్హానల్లాహ్, సమాధిలో వారు చూసిన దృశ్యం ఊహకు అందని విధంగా ఉంది. మరణం తరువాత సమాధి లోతుల్లో మన శరీరానికి ఏమి జరుగుతుందో నీకు తెలుసా? AssalamuAlaikum ప్రియమైన ప్రేక్షకులారా, వారి మత విశ్వాసాల ప్రకారం సాధారణంగా ప్రజలు ఖననం చేయబడతారు లేదా దహనం చేయబడతారు. ప్రతి మతానికి మరణం తర్వాత ఏమి జరుగుతుందనే దానిపై దాని స్వంత ఆచారాలు, సంప్రదాయాలు ఉన్నాయి. కాని ప్రవక్తల విషయంలో ఇది పూర్తిగా ప్రత్యేకమైనది మరియు అసాధారణమైనది. ఇస్లాంలోని అనేక ప్రామాణికమైన ప్రసిద్ధ హదీసులు చెబుతున్నాయి, అల్లాహ్ యొక్క ప్రవక్తల శరీరాలు ఎప్పటికీ మట్టిలో నశించవని. వారి శారీరక రూపం జీవితకాలంలో ఉన్నట్లే మట్టి కింద అలాగే సంరక్షించబడుతుంది. ప్రవక్తలు మాత్రమే కాదు, అనేక హదీసులు చెబుతున్నాయి అమరవీరుల శరీరాలు లేదా అల్లాహ్ నీతిమంతులుగా, ప్రియమైన దాసులుగా స్వీకరించిన వారి శరీరాలు కూడా మట్టి కింద నశించకుండా సంరక్షించబడతాయని. దీనికి ఒక నిజ జీవిత ఉదాహరణ ఇరాక్లో కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మరియు పంతొమ్మిది వందల ముప్పై మూడు మధ్య ఇరాక్ను పరిపాలించిన ఫైసల్ రాజు కాలంలో ఈ సంఘటన జరిగింది. ఒక రాత్రి ఫైసల్ రాజు ఒక లోతైన అర్థవంతమైన కలను కన్నాడు. ఆ కలలో ఉన్నత సహాబీ హుదైఫా ఇబ్న్ అల్ యమాన్ రజియల్లాహు అన్హు అతనితో ఇలా అన్నాడు: అల్లాహ్ యొక్క దూత యొక్క ఇద్దరు ప్రియమైన సన్నిహిత సహాబీల సమాధులు టైగ్రిస్ నది ఒడ్డున ప్రమాదంలో ఉన్నాయి. నది యొక్క గతి వేగంగా మారుతోంది. అది సమాధులకు ప్రమాదకరంగా సమీపిస్తోంది. ఇరాక్ యొక్క పాలకుడిగా ఈ రెండు పవిత్ర శరీరాలను సురక్షితమైన, గౌరవప్రదమైన స్థలానికి తరలించడం నీ బాధ్యత. మరుసటి రోజు ఉదయం ఫైసల్ రాజు మేల్కొన్నప్పుడు ఆ కల స్పష్టంగా గుర్తుంది. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా అతను ఆ ప్రాంత ముఫ్తీని కలవాలని కోరుకున్నాడు. కాని దురదృష్టవశాత్తు ఆ రోజు ముఫ్తీ చాలా బిజీగా ఉండటంతో ఆ సమావేశం జరగలేదు. మరుసటి రాత్రి ఫైసల్ రాజుకు మళ్లీ అదే కల వచ్చింది. హుదైఫా ఇబ్నల్ యమాన్ రజియల్లాహు అన్హు అదే సూచనను పునరావృతం చేశాడు. అయినప్పటికీ ఫైసల్ ఇంకా ఏమి చెయ్యాలో నిశ్చయం లేక మొదటిసారి వెనుకాడాడు. మూడవ రాత్రి కల మళ్లీ పునరావృత్తమైంది. కాని ఈసారి అది కేవలం సూచన మాత్రమే కాదు, ఒక హెచ్చరికతో వచ్చింది. అద్భుతంగా అదే రాత్రి గ్రాండ్ ముఫ్తీకి కూడా అదే కల వచ్చింది. మరుసటి రోజు ఉదయం గ్రాండ్ ముఫ్తీ వేగంగా ప్రధానమంత్రి అనుమతి తీసుకుని రాజకుటుంబాన్ని కలవడానికి తొందరపడ్డాడు.
అతను ఫైసల్ రాజును కలిసి తాను కన్నకల యొక్క అన్ని వివరాలను పంచుకున్నాడు. ముఫ్తీ వివరణ విన్న ఫైసల్ రాజు ఆశ్చర్యపోయాడు. గత మూడు రాత్రులుగా తనకు కూడా అదే కల వచ్చిందని తెలిసింది. ఈ కథ ఆ ప్రాంతంలో వేగంగా వ్యాపించి ప్రజలలో గొప్ప ఉత్సాహాన్ని కలిగించింది. చర్చలు, వాదప్రతివాదాలు జరిగాయి. ఇంత గౌరవనీయమైన సహాబీల సమాధులను తెరవడం కూడా అనుమతించదగినదా? సుదీర్ఘ చర్చల తర్వాత ఒక నిర్ణయం తీసుకోబడింది. పరిస్థితి యొక్క అత్యవసర స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని ఇద్దరు ఉన్నత సహాబీల సమాధులను సురక్షిత స్థలానికి తరలించడం అనుమతించదగినదని నిర్ణయించారు. ప్రభుత్వం ఈ తరలింపు కోసం ఒక ప్రత్యేక తేదీ మరియు సమయాన్ని ప్రకటించింది. ఆ రోజు వచ్చినప్పుడు బాగ్దాద్ వీధులు జనంతో నిండిపోయాయి. ఈ చారిత్రక సంఘటనను స్వంత కళ్లతో చూడటానికి దూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు గుమిగూడారు. ఇప్పుడు ఆ ఇద్దరు సహాబీలు ఎవరో తెలుసుకుందాం. ఒకరు హజ్రత్ జాబిర్ ఇబ్న్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు, మరొకరు హజ్రత్ హుదైఫా అల్ యమాన్ రజియల్లాహు అన్హు. అవును ప్రియమైన స్నేహితులారా, రాజసభలో దూతగా గౌరవించబడిన ప్రసిద్ధ సహాబీ హుదైఫా ఇబ్నల్ యమాన్. అతనికి ఒక అసాధారణ సామర్థ్యం ఉంది, రహస్యాలను ఉంచే అసామాన్య గుణం. ఇది ఇతరులలో చాలా అరుదుగా కనిపిస్తుంది. ఈ ప్రత్యేక గుణం కారణంగా ప్రవక్త ముహమ్మద్ నబీ తన రహస్యాలను హుదైఫాకు మాత్రమే విశ్వసించి చెప్పేవారు, మరెవరికీ కాదు. ఆ కాలంలో ముస్లిం సమాజం ఒక తీవ్రమైన సమస్యను ఎదుర్కొంది. చాలామంది బయటి నుండి ముస్లింలుగా కనిపించినప్పటికీ లోపల ఇస్లాం శత్రువులుగా ఉన్నారు. పన్నెండు మంది ప్రధాన కపటుల పేర్లను నబీ హుదైఫా ఇబ్నల్ యమాన్కు మాత్రమే వెల్లడించారు. వారి కార్యకలాపాలను పరిశీలించి ముస్లిం సమాజాన్ని వారి రహస్య కుట్రల నుండి రక్షించే బాధ్యతను అతనికి అప్పగించారు. ప్రవక్త వియోగం తర్వాత కూడా హజ్రత్ హుదైఫా ఇబ్నల్ యమాన్ రజియల్లాహు అన్హు ఈ గొప్ప రహస్యాన్ని విశ్వసనీయంగా ఉంచాడు, ఎప్పుడూ వెల్లడించలేదు. ఇస్లాంలోని గొప్ప ఖలీఫాలు హజ్రత్ అబూబకర్ సిద్దీక్, హజ్రత్ ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వంటి వారు కూడా కీలక సమయాల్లో కూడా సరైన మార్గదర్శనం ఇవ్వగల సామర్థ్యం అతనికి ఉందని తెలిసి అతని సలహా తీసుకునేవారు. ఇస్లామిక్ చరిత్రకారుల ప్రకారం హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హు ఒక అద్భుతమైన వ్యూహాన్ని ఆలోచించాడు. అతని పద్ధతి సరళమైనది, కాని లోతైనది. ఒక ముస్లిం మరణించినప్పుడు హుదైఫా సమాధి వేడుకలో పాల్గొంటున్నాడా అని అతను గమనించేవాడు. పాల్గొంటే ఆ వ్యక్తి నిజమైన విశ్వాసి అని ఖలీఫాకు తెలుసు. లేకపోతే ఆ వ్యక్తి గురించి ఏదో అనుమానముందని అతనికి అర్థమయ్యేది.
తరువాత హుదైఫా రజియల్లాహు అన్హు ఇరాక్ గవర్నర్గా నియమితుడయ్యాడు. అక్కడ అతను మరణించాడు మరియు టైగ్రిస్ నది ఒడ్డున ఖననం చేయబడ్డాడు. సంవత్సరాల తరువాత ఈ ఇద్దరు సహాబీల సమాధులను తరలించాల్సిన సమయం వచ్చినప్పుడు, సమాధులు తెరిచినప్పుడు జరిగిన దానితో అందరూ ఆశ్చర్యపోయారు. కళ్ళు విస్తరించాయి. పుస్తకాలలో మాత్రమే చదివిన దానిని ఇప్పుడు వారి కళ్ల ముందు చూస్తున్నారు. సహాబీల శవవస్త్రాలు తెల్లగా ఉన్నాయి. వారి శరీరాలు పూర్తిగా అలాగే ఉన్నాయి. వారు కొన్ని క్షణాల ముందు ఖననం చేయబడినట్లు అనిపించింది. ఈ చారిత్రక సంఘటన సమయంలో ఉన్న ఒక జర్మన్ ఫిజీషియన్ ఇరాక్ రాజా అధికారులతో సహాబీల ముఖాలను దగ్గరగా పరిశీలించడానికి ప్రత్యేక అనుమతిని అభ్యర్థించాడు. దగ్గరగా చూసిన అద్భుతమైన దృశ్యంతో ఆకర్షితుడై పదమూడు వందల సంవత్సరాల క్రితం ఖననం చేయబడిన శరీరం ఎలా ఇంత తాజాగా, అస్పృశ్యంగా ఉందని అర్థం కాక ఆ జర్మన్ డాక్టర్ ఇస్లాం స్వీకరించాడు. తరువాత ఈ రెండు పవిత్ర శరీరాలు హజ్రత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహున్హు సమాధికి దగ్గరగా సురక్షిత స్థలంలో గౌరవపూర్వకంగా మళ్లీ ఖననం చేయబడ్డాయి. సుబ్హానల్లా, ఎంత గౌరవప్రదమైన విశ్రాంతి స్థలం వారికి ఇవ్వబడింది. ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు ఒక మానవ శరీరం సమాధిలో ఏమి జరుగుతుందో ఆలోచిద్దాం. మరణించిన వ్యక్తి శరీరంలోని అవయవాలు, చేతులు, కాళ్ళు ఏమవుతాయి? ఒక వ్యక్తి మరణించి ఖననం చేయబడినప్పుడు వారి ముక్కు, చెవులు, దంతాలు, కాళ్ళు, ఈ శరీర భాగాలు ఎక్కడికి వెళతాయి? ప్రవక్తకు లభించిన ఖురాన్ ఈ విషయంలో మార్గనిర్దేశం చేస్తుందని మనకు తెలుసు. ఆశ్చర్యకరంగా ఆధునిక విజ్ఞానం కూడా దీనితో ఏకీభవిస్తుంది. అల్లాహ్ ఖురాన్లో ప్రకటిస్తాడు, అతను మానవుడిని మట్టితో సృష్టించాడు. మరణం తరువాత అతనిని మట్టికి తిరిగి తెస్తాడు. కొందరు అడగవచ్చు, ముస్లింలు మాత్రమే మట్టికి తిరిగి వెళతారా? దహనం చేయబడిన వారి గురించి ఏమిటి? ఇది ముఖ్యంగా మా ముస్లిం కాని సోదరులు, సోదరీమణులకు ఒక సాధారణ ఆందోళన. ప్రియమైన సోదరులారా, మనం అర్థం చేసుకోవాలి, దహనం చేయబడిన వారు కూడా బూడిదగా మారతారు. ఆ బూడిద చివరికి మట్టిలో భాగమవుతుంది. అన్ని లోకాల నాథుడైన అల్లా ఈ భూమిపై ఉన్న ప్రతి జీవిని మట్టితో బంధించాడు. ఆ బంధం విడిపోతే ఒక వ్యక్తి జీవించలేరు లేదా శ్వాసించలేరు. ఇప్పుడు ఒక వ్యక్తి సమాధిలో ఉంచబడినప్పుడు ఏమి జరుగుతుందో పరిశీలిద్దాం. ప్రవక్త బోధనల ప్రకారం మరణం తర్వాత మనం మళ్లీ పునరుత్థానం చేయబడతామని నమ్మాలి. ఆధునిక విజ్ఞానం కూడా మరణించిన శరీరాలను అధ్యయనం చేస్తే మరణం తర్వాత మానవ శరీరం సహజ పరివర్తనకు లోనవుతుందని చెబుతుంది. సూక్ష్మజీవులు మరియు పర్యావరణ కారకాలు శరీరంలో పనిచేయడం ప్రారంభిస్తాయి. క్రమంగా అది నశించి మట్టితో కలిసిపోతుంది.
ఈ ప్రక్రియలో శరీరం యొక్క వివిధ భాగాలు క్రమంగా విఘటనం చెందుతాయి మరియు సమాధి లోపల వ్యాపిస్తాయి. కొన్నిసార్లు కొత్తగా ఖననం చేసిన సమాధిని తెరిచినప్పుడు ఒక ప్రత్యేక వాసన వస్తుంది. ఇది విఘటన ప్రక్రియ యొక్క ఫలితం. ఈ సహజ ప్రక్రియ కారణంగా చర్మం, కండరాలు, శరీర భాగాలు క్రమంగా వాటి నిర్మాణాన్ని కోల్పోతాయి. కొన్ని రోజుల్లోనే ముఖ లక్షణాలు నశించడం ప్రారంభమవుతాయని నమ్ముతారు. ఆ ముఖం, ఆ ముక్కు మన గర్వం మరియు అహంకారం యొక్క చిహ్నాలు చివరికి మట్టిలో కలిసిపోతాయి. దాదాపు ఒక నెల తర్వాత శరీరంలో పెద్ద మార్పులు జరుగుతాయి. తరచుగా శరీరం యొక్క చాలా భాగాలు ఇకపై ఉండవు. దాదాపు తొంభై రోజుల తర్వాత ఎముకలు మాత్రమే మిగిలి ఉంటాయి. మెదడు, కళ్ళు, చెవులు ఇవన్నీ అప్పటికి లేకుండా పోతాయి. ఒక సంవత్సరం తర్వాత ఎముకలు కూడా బలహీనపడటం ప్రారంభిస్తాయి. కాని ఒక ప్రత్యేక ఎముక మాత్రం మిగిలి ఉంటుంది. అజ్ అల్ దనబ్ అని పిలువబడే వెన్నెముక దిగువన ఉన్న చిన్న ఎముక. హదీస్ ప్రకారం విధిదినం వరకు అల్లాహ్ ఈ ఎముకను సంరక్షిస్తాడు. దాని నుండి మానవుడిని మళ్లీ సృష్టిస్తాడు. శాస్త్రవేత్తలు కూడా కనుగొన్నారు, ఈ ఎముక ఇతరులతో పోలిస్తే ఎక్కువ దృఢంగా ఉంటుంది, కణ పునరుత్పత్తికి సామర్థ్యం ఉంది. ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మన జీవితం గురించి ఒక క్షణం ఆగి ఆలోచించాలి కదా. ఈ లోకంలో మనం చాలా తప్పులు, పాపాలు, అజాగ్రత్తలు చేస్తాం. కాని చివరికి మనందరం సమాధి యొక్క వాస్తవాన్ని ఎదుర్కోవాలి. కాబట్టి మన జీవితాన్ని మంచి పనులలో పెట్టుబడి పెడదాం, విశ్వాసాన్ని బలోపేతం చేద్దాం, అంతరంగిక అజాగ్రత్తను తొలగించుకుందాం. ఎల్లప్పుడూ గుర్తుంచుకుందాం, మనం అల్లాహ్ యొక్క దాసులం. ఆయన ఎప్పుడైనా మనలను తిరిగి పిలవగలడు. ఈ లోకంలోని అన్ని తప్పిదాలు, అనైతికత, మత్తు, అన్యాయం, ద్వేషం చివరికి సమాధిలో ముగుస్తాయి. లోకంలో ఎక్కడ ఉన్నా ఒకరోజు నీవు సమాధిలో ప్రవేశించాల్సి ఉంటుంది. అక్కడ జరిగే దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు. కాబట్టి మన పాపాలకు పశ్చాత్తాపపడదాం. మన హృదయాల నుండి అహంకారం, గర్వం యొక్క గుసగుసలను తొలగించుకుందాం. ఈరోజు చాలామంది యువకులు, యువతులు అహంకారం, అనవసర మనస్తత్వంతో నిండి ఉన్నారు. అల్లాహ్ యొక్క భయాన్ని వారి హృదయాలలో నింపడం ఇప్పుడు ఎప్పటికీ లేనంత ముఖ్యం. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.